ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తుంటే నేను ఎవరికి నష్టం చేస్తున్నా చెప్పండి. దోపిడీదారులకు నేను ఎడ్యుకేట్ చేయడం వల్ల దోపిడీదారులకు నష్టం అయితే అది నా నా బాధ్యత కాదు కదా. సంపద అందరిది అయినప్పుడు అందరికీ అందరి యొక్క బతుకుల కోసమే కదా వాళ్ళ అధికారం వాళ్ళ నాడు కూర్చుండబెట్టింది. వాళ్ళ నా యొక్క సేవకులుగా ఉంటారు. మా they are called public. వాళ్ళ నాయకులు కాదు. నాయకుల కాన్సెప్ట్ ఏంది? ఒక ఉద్యమం చేసినప్పుడు, ఒక కాజ్ కోసం పోరాడినప్పుడు అది ఉద్యమం అవుతుంది, దానికి నాయకులు ఉంటారు. Okay, to lead the momentum, ఆ ఫైట్కి ఆ పోరాటానికి నాయకులు అవసరం ముందుకు తీసుకోవడానికి. కానీ ఇక్కడ మనం నాయక నాయకులు లేరు ఇక్కడ ప్రజాస్వామ్యంలో. They are the representatives of the people. ప్రజలకి ప్రజా ప్రతినిధులు మాత్రమే వాళ్ళు. ఎందుకంటే ప్రజలందరూ పోయి చట్టసభలో కూర్చోలేరు కాబట్టి, వాళ్ళ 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 పనులు ఉంటాయి కాబట్టి, వాళ్ళందరూ చట్టసభలు వస్తే ప్లేస్ ఉండదు కాబట్టి వాళ్ళ తరఫున ఒక ప్రతినిధి పంపిస్తారు. పంపి ఆ ప్రతినిధి ఏం చేయాలి? ఆ ప్రజల సమస్యల గురించి ఆ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ పోరాడి వాళ్ళ యొక్క వాళ్ళ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపెట్టాలి. అంటే ప్రజాస్వామ్యంలో సేవకులే ఉన్నారు కానీ, ప్రజాప్రతినిధులే ఉన్నారు కానీ అక్కడ నాయకులు అనే కాన్సెప్ట్ లేదు. ప్రజాసేవకుడు సేవకుడు ఉండకుండా నన్ను ఇబ్బందులకు గురి చేస్తా, నన్ను డామినేట్ చేస్తా, నన్ను నన్ను నా నోరు మూపేస్తా అంటే ప్రజలు ఎందుకు కూరుకుంటాం? ఇంకా ఎక్కువ పోరాడతాం. ఒక బంతిని గట్టిగా కొడితే అది ఎంత ఇంకా ఎక్కువ పైకి లేస్తుంది. మీరు ఎంత ఇబ్బంది పెడితే అంత డబుల్ డబుల్ మేము ఇంకా ఇంకా పోరాడతాం. సంపుతావా? సంపు సంపు. బ్రిటిష్ వాడు ఎంతో మందిని చంపిండు. ఇంకా అల్లూరి సీతారామరాజుని చంపిండు, భగత్ సింగ్ చంపిండు. అయితే పోరాటాలు ఆగిపోయినాయా? ఎవరు చచ్చిపోయారని ఇంకా ఎవరు కొట్లాడలేదా? సంపురా అయ్యా సంపు. పోరాడుతూనే ఉంటాం, ప్రజలకి ముచ్చట చెప్తూనే ఉంటాం, న్యాయం దొరికేదాకా పోరాడుతూనే ఉంటాం. అట్లీస్ట్ ప్రజలు చైతన్యం అయితే మనం ఇప్పుడు ప్రస్తుతానికి నిన్ను అధికారంలో కూర్చుని ఏం చేయలేకపోవచ్చు, కానీ నెక్స్ట్ టైం అయితే ఓటేయకుండా చేయగలుగుతాం కదా. కానీ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి మీకు ట్యాక్సీలు కట్టకుండా చేయగలుగుతాము, మీకు ఓటేయకుండా చేయగలుగుతాం, మీ అధికారాన్ని తీసేయగలుగుతాం. మీ కో మీ పాముల కూరల విషయాన్ని ఉంటే ఆ అధికారం అనే ఆ యొక్క మదంతో రగిలిపోతుంటే ఆ కూరలు పీకేయగలుగుతాం. కేసీఆర్ గిట్టనే ఎగిరిండు, పీకేయలేదా? డెఫినెట్లీ చేస్తాం. మేము కామ్గా అయితే ఉంటాం. నువ్వు భయ నీ నీ యొక్క నీ కూరలలో ఉన్న విషయంతో బుసలు కొడతా అంటే మాకు తెలుసు ఆ కూరలు ఎట్లా వీకేయాలను, డెఫినెట్లీ వీకేస్తాం. ఓకే, దానికి ఏకైక మార్గం మాకున్న శాంతియుతమైన మార్గం, ప్రజాస్వామిక మార్గం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం. అట్లనే వాళ్ళ తరఫున వాయిస్ ఇవ్వడం. ఇది అనునిత్యం చేస్తాం. ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తారో చేయరు, తట్టుకుంటాం. నువ్వు ఒక్క దెబ్బ కొడితే నేను పది తిరిగి పది అట్లీస్ట్ ఇంకో దెబ్బనే కొడతా తక్కువ తక్కువ. హిందూ muslim కానీ, ఇప్పుడు christian దళిత్ కానీ, కులాల మధ్యలో కానీ మతాల మధ్యలో చిచ్చు పెట్టి దాన్ని దాన్ని ప్రజల దృష్టిని డైవర్ట్ చేయాలి. ఇప్పుడు మన మతమోడు కొట్టిండు అనగానే ఇక అంతకుముందు ఆ గవర్నమెంట్ చేసిన ఫెయిల్యూర్స్, యొక్క సిలిండర్ రేటు పెంచింది, ఇంకోటి అన్ని మర్చిపోతాం.
ఎందుకంటే సెక్యూరిటీ, భద్రత ఇంపార్టెంట్ కాబట్టి. కాబట్టి ఈ సెన్సిటివ్ ఇష్యూస్ని, ఈ సెంటిమెంటల్ ఇష్యూస్ని వాడుకొని వాళ్ళ దోపిడీ నుంచి దృష్టి మరల్చి మెజారిటీ వాళ్ళు ఉన్న ఓట్లు మనం కొల్లగొట్టాలని వాళ్ళ ప్రయత్నం. ఇండియాలో, భారతదేశంలో ఎనభై నాలుగు శాతం హిందువులు ఉన్నారు కాబట్టి అందులో తక్కువలో తక్కువలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే forty to forty one percent ఓట్లు వేసినా మేము ఎల్లకాలం గెలుస్తామని ఆ యొక్క హిందూ muslim ఆ యొక్క హిందూ ఈ మతం ఈ మతం చుట్టూ వాడుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం ఏం చేయాలి? ఎవరినో ఒకరిని కొట్టాలి, ఏ మతమనైనా కొట్టాలి. ఈ ఇట్లా ఈ కుల ఈ మన మన మైండ్ అంతా ఈ దీని చుట్టూ మతం చుట్టే తిరగాలి, అది వాళ్ళకు. ఇంకేం చేస్తున్నారంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ హిందువులలో ఐక్యత లేదు, ఐక్యత లేదు, నువ్వు హిందువులలో చెడగొట్టినావని అట్లా వాడిని ఒక ఒక ఏమంటారు డిమోరలైజ్ చేస్తున్నారు, ఒక బుల్లింగ్ చేస్తున్నారు, హరాస్ చేస్తున్నారంట. అర్థమైందా? ఒక ర్యాగింగ్ లాగా చేస్తున్నారంట.